హాయ్ హలో అండి, ఈరోజు మా ఇంటి పక్కన ఉన్న ఈ బంక పండ్ల చెట్టును అయితే చూపిస్తున్నాను. వీటిని విరికి కాయలు, నక్కెరకాయలను కూడా అంటారు. చూసారు కదా, చెట్టు చాలా పెద్దగా ఉంది. కాయలు కూడా గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. వీటిని చాలామంది చాలా ఇష్టంగా తింటారు. ఈ బంకకాయల్ని తినటం వల్ల కంటి చూపుకి, అలాగే ఎముకలు దృఢత్వానికి, షుగర్ లెవెల్స్కి చాలా బాగా ఉపయోగపడతాయి. అలాగే poshakalu, ఖనిజ లవణాలు మన శరీరానికి అందుతాయి. ఈ పండ్లు జీర్ణక్రియకు ఎంతో మేలు చేస్తాయి. ఇవి విలేజ్లలో చాలా ఎక్కువగా ఉంటాయి చెట్లు. మా ఇంటి పక్కనైతే చాలా పెద్ద చెట్టు ఉంది. చాలా పెద్దదండి ఈ చెట్టు. చూసారు కదా, కాయలు చాలా ఉన్నాయి. ఈ కాయల్ని రోడ్ సైడ్ వాళ్ళు బండ్ల మీద తీసుకొచ్చి కూడా అమ్ముతారు. కనిపించినప్పుడు మాత్రం మిస్ అవ్వకండి, ఖచ్చితంగా టేస్ట్ అయితే చూడండి. ఈ కాయల్ని తినటం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి కదా, తప్పకుండా కనబడితే ఖచ్చితంగా తినండి. కానీ అవి రోజుకి ఒక 10 మాత్రమే తినాలి, ఎక్కువైతే తినకూడదంట. మీరు ఈ కాయల్ని చిన్నప్పుడు తిన్నట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఈ కాయల్ని బుక్స్ చినిగినప్పుడు అతికించుకునే వాళ్ళు కూడా. నేను కూడా కాయల్ని అయితే తెంపుకుంటున్నాను కొద్దిగా. చూసారు కదా, చూడటానికి కూడా చాలా బాగున్నాయి కాయలు. నేనైతే వీటిని ఇప్పుడు ఒక చిన్న గిన్నెలోకి అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇవి లోపల ఎలా ఉన్నాయో చూపిస్తాను, చూడండి ఒకసారి. చూసారు కదా, చాలా బంకగా అయితే ఉన్నాయి. చేతికి ఎలా అంటుతుందో. ఇవి తిన్నప్పుడు నోరు కూడా బంక బంకగా ఒక రకంగా అయితే అనిపించింది నాకైతే. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఒకసారి ఈ కాయలను అయితే ట్రై చేయండి. Thank you for watching.